పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రయా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రాంశమత కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విశేషాలపైన ప్రసంగాలు. గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు జీవుల యొక్క ఔర్ధదైహిక క్రియలను గురించి ఈ లోకాన్ని విడిచిపెట్టినటువంటి జీవుడు లోకాంతరములోకి వెళ్ళేటప్పుడు అతని యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి ఏమిటి అనే విషయాల్ని బోధిస్తున్నారు పరమాత్మ స్వయంగా గరుత్మంతుల వారికి. ఈ విషయాలు వేదాల్లో కూడా ఎలా ఉన్నాయి, వేదాల్లో ఉన్న విషయాలనే కదా ఆయన కూడా బోధించేది. అప్పుడు కదా గరుడ పురాణానికి ప్రామాణ్యం అనేది లభిస్తుంది. అందుకోసమని వేదమంత్రాల్లో కూడా ఆ జీవుల యొక్క గమనాలు, వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎలా పెడతారు, వారికి ఇక్కడ వారి కుమారులు ఇచ్చేటటువంటి శ్రాద్ధాది క్రియలన్నీ కూడాను వాళ్ళకి ఎలా అందుతాయి, ఆ విశేషాలన్నింటినీ కూడాను మంత్రాలు కూడా ఎలా చెబుతున్నాయో మనం చెప్పుకుంటున్నాం. అటువంటి వాట్లల్లో ఒకానొక మంత్రం చూడండి. అపూపవాన్ ఘృతవాగుశ్చరురేహసీదతు భువన్ పృథివీన్ చెరురేహసీదతు చాలు. ఏషాతే యమసాధనే స్వధానిధీయతే గృహే సౌ అనుందండి ఒక చోట. అంటే అంటాడు, ఆ జీవుడు వెళ్ళేటటువంటి జీవుని గురించి మాట్లాడుతున్నాడు. వెళ్ళేటప్పుడు ఇతనికి వాళ్ళ కుమారులు ఇచ్చినటువంటి ఆహార పదార్థాలు, పిండాదులు, తిలలు మొదలైనవన్నీ కూడాను ఆహారంగా అతను తీసుకునే వెడుతున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత యమలోకంలోకి వెళ్ళమని చెప్పాడు. నేను ఒక మంత్రంలో మాట్లాడుతూ కూడాను అక్కడ యమలోకంలో ఆయన, ఆయన భార్య, వాళ్ళంతా ఉంటారు, అక్కడికి నువ్వు వెళ్ళు, వాళ్ళతో స్నేహంగా మాట్లాడుకో అనే విషయాన్ని కూడాను నిన్న చెప్పాడండి. అటువంటి పరిస్థితులలో అక్కడికి వెళ్ళంగానే ఆహార పదార్థాలు ఇతనికి ఎవరిస్తారు ఏమిటి అనేటటువంటి మాటలు అంటాడు. ఇక్కడ ఒక ఆహారం ఇచ్చారండి. చెరువు అంటే ఒకనొక స్థాళీలో అన్నం వండి రెడీ చేశారనమాట. దాంట్లో ఒక అపూపం దాన్ని కూడా దాని మీద పెట్టారు. సహజంగా మన వాళ్ళు గారెలు అవి వండుతూ ఉంటారు, అలాంటివి దాని మీద పెట్టారు. దాన్ని బాగా ఆజ్యప్లుతం చేశారండి. ఘృతవాన్ అపూపవాన్ ఘృతవాగుశ్చెరు రేహసీదతు. ఆ చెరుద్రవ్యము ఆ అపూపములు అన్నీ కూడాను నువ్వు వెళ్ళేటప్పటికల్లా యమలోకంలో రెడీ అక్కడ ఉంటాయట. అదేమిటండి, అతను చాలా కాలానికి పెడితే అప్పటిదాకా ఇవి ఎలా ఉంటాయండి? మన ఇంట్లో మనం వండుకున్నవి మొన్నాడు పనికిరావు, అవి వాసన వేస్తాయి, తినకూడదు, మనం తినం, పారేస్తాం. అటువంటి పరిస్థితుల్లో ఎంతకాలం పడుతుందో అతను వెళ్ళేటప్పటికల్లా, అప్పటిదాకా ఇవన్నీ ఎలా ఉంటాయండి? ఏషాతే యమసాధనే స్వధానిధీయతే గృహే సౌ అని అంటున్నాడు. యమసాధనంలో అంటే యముడు గారి ఇంట్లో ఈ వీళ్ళు వచ్చేటప్పటికల్లా వీళ్ళకి అవన్నీ కూడాను రెడీగా ఆయా భోగాలన్నీ రెడీగా అక్కడ ఉంటాయటండి. ఆశ్చర్యకరమైన విషయంగా కనపడుతోంది నాకు ఇది. కారణం ఏమిటి అంటే ఎంతమంది పెడుతున్నారో అసలు వెళ్ళిన వారందరికీ వీళ్ళ ఇక్కడ ఈ భూలోకంలో ఇచ్చినటువంటిది ఎవరికి ఏది ఇచ్చారో అదే వెళ్ళి వాళ్ళకి అక్కడ వెళ్ళి ముట్టాలి. అంతే, ఒకళ్ళది ఒకళ్ళకి ఇవ్వకూడదండో బాబోయ్. ఎందుకంటే ఎవరు కొడుకులు ఎవరికి ఎలా ఇస్తున్నారో మనకు తెలియదు కదా. అందుకోసమని అంటే ఇప్పుడు మనం ఒకవేళ గుర్తు తెలియకపోతే మనం ఏం చేస్తుంటాం అంటే ఒక చీటీ రాస్తూ ఉంటాం. ఇగో నీకు సంబంధించినటువంటిది ఇదిగో ఇది ఫలానా వెంకయ్య గారి దీంట్లో ఈ కవర్లో వారి సొమ్ము దీంట్లో ఉంది, అట్లా సుబ్బయ్య గారికి సంబంధించినటువంటి సొమ్ము దీంట్లో ఉంది. ఎందుకంటే ఒక ఆయన ఇంట్లో 1,00,000 రూపాయలు ఉంటుంది, ఒక దాంట్లో ఒక ఆయన 1000 రూపాయలే ఉంటుంది. 1000 రూపాయలు దాన్ని ఇంకోటికి ఇస్తే 1,00,000 రూపాయలకి ఇవ్వవలసినటువంటి వాడికి ఇస్తే వాడు ఏడుస్తాడు. అంటే ఈ మార్పులు జరగకూడదు, ఎవరికి ఎంత ఉందో ఆ రకంగా ఇచ్చేయాలి. మరి అలాగే ఈ మనం ఇచ్చినటువంటి సొమ్ము ఆహారం కూడా అక్కడికి వెళ్ళి ఆ లోకంలో దాన్ని తగినట్టుగా మారిపోతుంది అనమాట. అంటే మన లోకంలో మనకి మొన్నాడు పనికిరాదు, వాసన వేస్తుంది, మనం తినము అన్నాం కదా అనే ఉద్దేశంతో ఇదే ఆధారంగా ఈ విషయాన్నే మనసులో పెట్టుకుని అక్కడ కూడా ఇలాగే ఉంటుంది అని నువ్వు అనుకోవడం భ్రాంతి. అక్కడ ఆహారం వేరండి, అవి వీళ్ళు వచ్చేదాకా ఉంచుతారు, అవి నిలవ ఉంటాయి, నిలవ ఉండే ఆహారమే అక్కడ ఏర్పాటు చేస్తారనమాట. అవన్నీ కూడా వాడు తీసుకుంటాడు వాడు.
నీ రాగానే ఏమయ్యా నువ్వేనా దేవదత్తుడివి, భూలోకంలోంచి వచ్చావు నువ్వు? అవునండి నేను వచ్చాను. మా మద్రాసు నుంచి వచ్చావు నువ్వు? అవునండి నేను కలకత్తా నుంచి వచ్చానండి. సరే, ఎవరు ఎవరు రాసి ఉంటుంది అక్కడ, మరి రాసి ఉంటుందో లేకపోతే వాడు గుర్తుపెట్టుకుంటారో ఇది నాకైతే తెలియదు. అలాంటి వాడికి రాగానే వాడికి ఇదిగో మీ వాళ్ళు పంపించినటువంటి ఆహారం ఇదిగో నీకు తీసుకో అని వాడికి ఇచ్చేస్తారు వాళ్ళు. అది వాడు తీసేసుకుంటాడు అక్కడ, నీకోసం పంపించారయ్యా అని ఇక్కడి నుంచి మనం పంపించేటప్పుడు ఆ రకమైనటువంటి భావన, మంత్రబలం. అదేమిటండి, హోమం చేస్తున్నావు దేవతల్ని ఉద్దేశించి, అక్కడి నుంచి ఆ సమిధలు, ఆజ్యము, బియ్యం, అన్నం, పురోడాశం, పాలు, పెరుగు ఇలాంటివి కదా నువ్వు హోమం చేసేది. ఇవి మాత్రం దేవతలకి దేవతాలోకంలోకి వెళ్ళి వాళ్ళకి అందటం లేదా? వాళ్ళకి అక్కడ ఏ రకంగా ఇవి మారిపోయి వాళ్ళకి ఆహారంగా అవ్వాలో ఆ రకంగా వాళ్ళకి అవి ఎలా మారుతున్నాయో, అలాగే పితృదేవతలకు వెళ్ళేవి కూడాను ఇక్కడ మనం ఇచ్చింది మనం పద్ధతి ప్రకారంగా మనకి అందుబాటులో రోజువారి మనం ఏది తింటుంటామో అవే మనం బ్రాహ్మణులకు పెడుతున్నాం. బ్రాహ్మణ భోజనం, అగ్నవకరణం, పిండదానం, కర్మత్రయం అంటారు దీన్ని. ఇవన్నీ మనకు అలవాట్లో ఉన్నటువంటి ఆహారాలు మనం పెడుతున్నాం. ఇవి ఏమవుతాయంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళకి ఏది యోగ్యంగా ఉంటుందో ఆ రకంగా మారిపోతుంది అనమాట. దానికి అర్థం అది ఎలా జరుగుతుందంటావు అని అడిగారు. అదే ఆశ్చర్యమైన విషయం. అదే ఈ అగ్నిదేవుడు, బ్రాహ్మణులు వీళ్ళు ఈ పనులు చేస్తారన్నమాట. వీళ్ళల్లో ఉంది మంత్రములు, ఈ మూడు ముఖ్యం. బ్రాహ్మణుడు ముఖ్యం, అగ్నిదేవుడు ముఖ్యం, మంత్రములు ముఖ్యం. ఈ మూడింట్ల వలన ఇక్కడ మనం ఇచ్చినటువంటిది అన్నీ కూడా అలా మారిపోతాయి అన్నమాట. అటు యజ్ఞయాగాది కర్మల్లో ఇచ్చినటువంటి పురోడాశాదులు కానీ సమితులు కానీ అవి ఏ రకంగా దేవతాలోకంలోకి వెళ్ళి వాళ్ళకి తగిన రీతిలో ఆహారంగా ఏ రకంగా మారుతున్నాయో, అలాగే శ్రాద్ధకాలంలో పితృదేవతల కోసమని ఇచ్చినటువంటి కుమారులు ఇచ్చినటువంటి శ్రాద్ధాదులు కూడా పిండం కానీ, అన్నం కానీ, అపూపం కానీ, ఆజ్యం కానీ మొదలైనవి ఉన్నాయి. అవి కూడా ఆ రకంగా మారిపోతాయి వాళ్ళకి అని మనం అంగీకరించక తప్పదు. vedas ప్రమాణములు, మంత్రములు మంత్రశక్తి, అలాగా అగ్నిదేవుడు ఆయనకు ఉండేటువంటి శక్తి, అలాగా బ్రాహ్మణ శక్తి, ఇదంతా జరుగుతుందన్నమాట దానికి అర్థం. ఈ విషయంలో మీకు కర్మకాండలో సంబంధించిన మరో విషయం కూడా చెబుతాను. ఎందుకంటే కేవలం పితృదేవత లోకంలో వెళ్ళి యమధర్మరాజు గారి ఇంట్లో మనం ఇచ్చినటువంటి ఆహారం ముందుగా వెళ్ళి ఉండటం అనే విషయం ఇది ఒక్కటే కాదు.
కాటకములని ఒక కర్మానుష్ఠాన విశేషాలు ఉన్నాయండి. దాంట్లో ఇతను చేసినటువంటి పుణ్యం అంటే ఎవరు యాగం చేస్తారో అలాంటి వాడు, వాడు చేసినటువంటి కర్మలో కూడా తేడా పాడాలు ఉన్నాయండి. అంటే ఏమిటి, వాడు జ్ఞానపూర్వకంగా తన్ని తెలుసుకుని చేయటం ఒక పద్ధతి, ఏదో రకంగా చేసేయటం మరొక పద్ధతి. అంటే వాడికి తెలియలేదు, మంత్రార్థం తెలియదు, విషయాలు తెలియవు, ఎవరో చెబుతున్నారు, చెప్పిన ప్రకారంగా ఊ అంటున్నాడు, చేసేస్తున్నాడు. కానీ ఒక జ్ఞాని ఉంటాడు, వాడు అన్ని రకాల మంత్రార్థములు కానీ క్రియాకల విశేషాలు కానీ అన్నీ తెలుసుకుని చేస్తాడు. ఇద్దరికీ కూడాను కర్మఫలం ఓ మాదిరి తేడాగా వస్తుంది. అయితే ఈ కర్మఫలం వీడు వయస్సు ఎంత ఉంది ఇప్పుడు ఇక్కడ భూలోకంలో ఒక 40 ఏళ్లలో ఉన్నాడు అనుకో, వాడు ఇంకా ఒక 40 ఏళ్ళు బతికే అవకాశాలు ఉన్నాయనుకో. కానీ ఈ కర్మఫలం వాడి స్వర్గలోకంలోకి ఇప్పుడే వెళ్ళిపోయింది, వీడు వెళ్ళక ముందే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ ఒకనొక అక్కడ చెబుతుంది, మంత్రాలు చెబుతాయి. ఆ కాటకంలో ఒక పాత్రలో పెట్టారటండి, ఒక కుండలాగాను పిడతలాగాను బాణలాగాను ఏదో ఒక పాత్ర. వీడి కర్మఫలం ఆ దాంట్లో పెట్టారట, అమృత రూపంగా మారిపోయి ఉన్నటువంటిది అది. ఇక్కడ ఇచ్చింది ఏం లేదు, వీడేదో అన్నమును పురోడాశమును ఇలాంటివి ఇచ్చాడు వీడిక్కడ. అది అక్కడికి వెళ్ళి చాలా విస్తృతమై విశాలమై యోగ్యమైన అమృత రూపంగా మారిపోయింది అది. దాంట్లో అక్కడ దాంట్లో మూత పెట్టి అట్టి పెట్టారండి. అట్టి పెడితే ఇతను వెళ్ళేటప్పటికల్లా అతనికి ఇవ్వాలి వాళ్ళు. అక్కడ అంటుంది అధీతగుం హైవ ససేవధి మనుపరీతి అని ఒక మంత్రం ఉందండి, ఒక వాక్యం. అంటే ఇతను వెళ్ళేటప్పటికల్లా అతని దగ్గర అయినా వచ్చావా సంతోషమయ్యా, నీకోసమని అన్ని అహోరాత్రాభిమాని దేవతలటండి వాళ్ళు అక్కడ కాపలా కాస్తున్నారట. ఇది ఎవరూ పట్టుకుపోకుండా మళ్ళీ ఈ జీవుడు ఈ లోకంలోంచి ఆ లోకంలోకి ఆ కర్మఫలం అనుభవించేదాకా అక్కడే వాళ్ళు అక్కడ ఉండి వీడికి అప్పచెప్పి వీడి చేత వాడికి సంపూర్ణంగా ఇచ్చేసేసి వాడు ఆ కర్మఫలం అనుభవించేదాకా ఉండి వాడిని అనుభవింపచేసి ఆ తర్వాత తప్పుకుంటారు వాళ్ళు. ఎంత విశ్వాసం, ఎంత బాధ్యత. అదే మన మానవలోకంలో ఉందనుకోండి, ఎవరన్నా ఒక పని చెప్పామనుకోండి, అవునయ్యా చేశాను లేవా ఆడ పడేసి వచ్చాను అన్నాడు. ఎరా వాళ్ళ ఇంటికి వెళ్ళి కాస్త ఇచ్చినారంటే ఆ గేట్లో పడేసి అమాంతంగా డామును పడేసి వస్తాడు వాడు. దాంట్లో ఏమున్నాయో ముక్కలు ముక్కలు అయిపోతాయి కూడా అది. అంటే అంత అశ్రద్ధ, లెక్క లేకపోవడం, మనకు అనాదరణ మన లోకంలో కనపడుతూ ఉంటుంది. కానీ దేవతల గట్టా ఉండదు కదయ్యా.
అదే కదా దేవతలు మనం విశ్వసించటం అంటే. వాళ్ళు ఈ కర్మఫలం వాడు వచ్చేదాకా ఎప్పటికొస్తాడో తెలియదండి. వీడు ఎన్నేళ్ళు బతుకుతాడో ఎవడు తెలుసు. 40 ఏళ్ళప్పుడు చేశాడు కాటకాల అనుష్ఠానం. ఇంకా 40 ఏళ్ళు బతుకుతాడో 60 ఏళ్ళు బతుకుతాడో 100 సంవత్సరాలు బతుకుతాడు ఎవడు కూడా వచ్చాడు. ఆ తర్వాత అప్పుడు వచ్చినప్పుడు వాడిని గుర్తుపెట్టుకుని అప్పటిదాకా కాపలా కాసి వాడికి అది ఇస్తారటండి వాళ్ళు అని చెబుతోంది మంత్రం, చెబుతోంది. ఈ మాట కాటకాల్లో ఉంది, నేనేం సొంతంగా చెప్పడం లేదండోయ్. అధీతగుం హైవససేవధిమనుపరీతి. ఇకపోతే వీడు అక్కడికి వెళ్ళినటువంటి వాడు కర్మని యథాప్రకారంగా ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకుని జ్ఞానపూర్వకంగా, అంటే ఆ మంత్రము, మంత్రార్థము, భావన, క్రియాకలాపములు, విశేషములు, మిగతా ఋత్విక్కులు ఎవరు ఏం చేస్తున్నారో ఏమిటో అన్నీ కూడా తెలుసుకుని ఉంటాడు వాడు, జ్ఞాని అనమాట. ఉపాసనా సహితంగా కర్మానుష్ఠానం చేసిన వాడి సంగతిని ఇప్పుడు నేను చెప్పాను. ఇంకొక ఆయన ఉన్నాడండి, అదే దాని గురించి మాట్లాడుతూ కశ్చిద్ధవా అస్మాన్ లోకాత్ ప్రేత్య ఆత్మానం వేద అయమహమస్మీతి కశ్చిత్ స్వం లోకన్న ప్రతి ప్రజానాతి అగ్నిముగ్ధో హైవ ధూమతానంత అని అంటూ చెబుతుందండి. ఇద్దరిని గురించి మాట్లాడుతుంది. ఒకడు జ్ఞాని, ఒకడు అజ్ఞాని. వీడికి ఆ విశేషాలు ఏమీ తెలియవు. అసలు ఏమిటి కర్మ అంటే వాడు ఆ చేయించేటటువంటి ఋత్విక్కు ఏ చెబితే అది వింటాడు వీడంతే, వాడికి ఏమీ తెలియదు అంతకంటే. మంత్రార్థం కానీ క్రియలు కానీ ఎవరేం చేస్తున్నారో ఎక్కడ ఎన్నాళ్ళు పుడుతుందో ఏమీ తెలియదు. కర్మ మాత్రం చేశాడు. వాడి ఫలం కూడా అక్కడికి వెళ్ళిందండోయ్. వెడితే వాడి ఫలం కూడా ఒక పాత్రలో పెట్టి దాచారు. కానీ ఆ అహోరాత్రాభిమాని దేవతలు వెళ్ళంగానే ఆ కర్మఫలాన్ని వాళ్ళు తాగేశారట. వీడు కొంతకాలానికి వెళ్ళి ఏమండి నా కర్మఫలం ఏమైంది అన్నట్ట. అక్కడ ఉన్న పాత్రని వాళ్ళు తాగేసి బూర్లించారట, చెప్ప బూర్లించినట్టు. ఇంకా ఏం తింటాడు వాడు అంటే వాళ్ళు ఇవ్వరన్నమాట అర్థం కర్మఫలం. ఎందుకంటే నీ కర్మ సక్రమంగా లేదు, ఆ కర్మఫలం నీకు రాలేదు, అది మేమే దాన్ని తాగేసామని చెప్పేశారు వాళ్ళు. కాబట్టి మనం జాగ్రత్తగా అనుష్ఠించాలి వేదముల పట్ల, మంత్రముల పట్ల ఆ ప్రామాణ్య బుద్ధితో, అర్థజ్ఞానపూర్వకంగా, భావనాపూర్వకంగా ఆ దేవతలను ఎంతో భావిస్తూ మనం ధ్యానం చేస్తూ మనం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్న సంగతి ఈ విషయాల వల్ల మనం తెలుసుకుంటున్నాం. తరువాత మాట్లాడుతూ అంటారు ఆ క్రియాకలాపాలలో మరొక విశేషం ఏమనంటే, ఇతను ఒకవేళ ఈ ఇంట్లోంచి ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళాడని అనుకో, ఆ తర్వాత కూడా ఎవరైనా కొంతమందికి ఆ ఇంట్లో ప్రమాదం వస్తుందేమో అని ఒక అనుమానం.
అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాళ్ళు చెబుతారు, చేయించేవాళ్ళు, అవి ఒకానొక నక్షత్రాలు, కొన్ని కొన్ని నక్షత్రాల్లో మరణించినట్టయితే కొన్ని ప్రమాదాలు వస్తాయని ఉందిలేండి, ఆ శాస్త్రాలు ఉన్నాయి. అటువంటిది ఏమీ రాకుండా ఉండడం కోసమని ఇక్కడ చేయించేటప్పుడు ఒక పర్వతంలాగా ఒక రాయిని అడ్డం పెడతారు ఒక చోట. ఏమండి ఏమిటండి అని అడిగాడు. అంటాడు, ఇమం జీవేభ్యః పరిధిం దధామి మానోనుగాదపరో అర్ధమేతం శతంజీవంతు శరదః పురూచీ స్థిరో మృత్యుం దద్మహే పర్వతేన అని. జీవుడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఏదైనా ప్రమాదాలు రాకుండా యమధర్మరాజు గారు ఇక్కడ మళ్ళీ దృష్టి పెట్టకుండా, వాళ్ళ భటులు కూడా ఇక్కడ దృష్టి పెట్టకుండా ఒక రాయి అడ్డం పెట్టేస్తారు. అంటే మీరు ఇంకా రావద్దు ఇక్కడికి, ఏదో తీసుకెళ్ళిన వాడిని తీసుకెళ్ళారు మీరు, అలాగనమాట. అంటే చూడండి, గుహలో ప్రవేశించిన తర్వాత ఆ గుహలో అడ్డం పెట్టేస్తారు వాడికి, ఒక పెద్ద బండ కొండరాయి అడ్డం పెట్టేస్తారు, వాడు బయటికి రాకుండా ఉండటం కోసమని. అలాంటి భావాలు కూడా దీంట్లో మనకు కనపడుతూనే ఉన్నాయి. అది వాడు ఆ బిలంలోంచి బయటికి రాకుండా ఏ రకంగా చేశారు. అట్లాగే ఇక్కడ పర్వత శబ్దం ఉంది, కానీ ఈ పర్వతాన్ని ఎవరు తీసుకురాగలరు ఈ రోజుల్లో? అందుకోసం దాని స్థానంలో ఒక రాయి పెడుతున్నారు అనమాట. ఇది ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇలా ఈ రకంగా అనేక రకాలుగా ఆలోచిస్తూ మంత్రాలు మరి అందరికీ కూడాను ఇబ్బంది లేకుండా ఉండటం కోసమని, అందుకోసమే వాళ్ళు ఆశీర్వదించేప్పుడు బ్రాహ్మణులు ఒక మాట అంటారు, శేషాణం ఆయుష్య అభివృద్ధిరస్తు అని అంటారు. అంటే పోయినవాడు సరే జరిగింది, మిగిలిన వాళ్ళందరూ క్షేమంగా ఉంటారు అనే ఆశీర్వచనంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట దానికి అర్థం. ఇది ఇలా ఉంటుండగా ఇకపోతే మరి మీరు ఇక్కడి నుంచి పంపించినటువంటి సొమ్ము వెడుతుంది అని అంటున్నారు కదా, అతను ఏ లోకంలో ఏ రూపంలో ఉంటాడని ఏ రకమైనటువంటి ఆహారంగా వెళ్ళాలి అని నాకు అనుమానం. ఎందుకంటే వీడు చేసినటువంటి పుణ్యానుగుణంగా పాపానుగుణంగా ఒకవేళ ఏదైనా పక్షి రూపంలో ఉంటాడా, పశువు రూపంలో ఉంటాడా, దేవతా రూపంలో ఉంటాడా, నాగలోకంలో ఉంటాడా, లేకపోతే స్వర్గలోకంలో ఏ విభాగంలో ఉంటాడు? అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ వాళ్ళ ఆహారాలు భిన్న భిన్నంగా ఉంటాయి కదా. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆహారం మనకి ఒకటే తెలుసు, మనం ఇచ్చేది అన్నం, అలాగే దానికి సంబంధించినటువంటి ఏదో ఆహార పదార్థాలు మనం రోజువారి తింటూ ఉండేది ఏవైతే ఉంటాయో అవన్నీ ఉంటాయి. మరి ఇవన్నీ తేషాం విభిన్నాహారాణం శ్రాద్ధం వై తృప్తిదం కథం యదపి అన్యైః ద్విజైర్భుక్తం హూయతే యదివా అనలే అగ్నౌ అని ఈ రకమైనటువంటి ప్రసంగంలో గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చెబుతూ ఉండేటటువంటి మాటలలో కొన్ని కొన్ని రోజులలో శ్రాద్ధ తిథులే కాకుండా అమావాస్య మొదలైనటువంటి పర్వదినాలలో కూడా ప్రతి సంవత్సరం శ్రాద్ధాచరణ చేయటం, అమావాస్య రోజున కూడా పితృదేవతలను ఉద్దేశించి అగ్నవకరణం, బ్రాహ్మణ భోజనం, పిండదానాదులు ఇలాంటిది కర్మత్రయం అన్నమాట. ఇవన్నీ కూడా మన వాళ్ళందరూ కూడా ఆచరిస్తున్నారు కదా. ఇది ఎలాగా వెళ్ళి వాళ్ళకి చెందుతుంది ఏమిటి అనే విషయంలో మనకి ఏదన్నా వేదాల్లో కూడా ఏదైనా ఉన్నాయా అండి అని. ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఏంటంటే వేదాల్లో ఉంటే గొప్ప, అంటే పురాణాలు వాళ్ళకి పురాణాల మీద వాళ్ళకి ధ్యాస లేదో మరి ఏమిటో తెలియదు, నేను అనుకున్నాను లేదనే నాకు అనిపిస్తుంది చూస్తే. ఇంకొకటి అండి, ఆ రకంగా పోని తెలుసుకోవచ్చు, తప్పేం లేదు, ఆచరిస్తే గొప్పే. పృథివీ తే పాత్రం జౌర విధానం బ్రహ్మణస్వాముఖే జుహోమి అని ఒక మంత్రం ఉందండి. దాంట్లో ఏమనుందంటే పృథివీ తే పాత్రం జౌర విధానం బ్రహ్మణస్వాముఖే జుహోమి. బ్రాహ్మడు అనేటటువంటి వాడు ఒక ముఖం ఉంది, అదే వాడికి పాత్రటండి. మనం ఏదైనా ఆహార పదార్థాలు పక్కకి మన వాళ్ళ ఇంట్లో కొంచెం ఆహారము ఏదైనా భోజనానికి తీసుకెళ్ళి పంపించమని అడిగామనుకోండి, ఒక పాత్రలో అన్నం పెట్టి చిన్న చిన్న పాత్రలో దానికి సంబంధించిన కూర కానీ మరొకటి కానీ పెట్టి రకంగా బాక్స్ బాక్స్ పంపిస్తుంటారు. అలాగే పితృదేవతలకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి ఇక్కడ మనం పంపించేది ఏమిటంటే బ్రాహ్మణ యొక్క ముఖం బాక్సు. ఆయన ముఖంలో ఆయన తింటున్నాడు పెట్టిన ఆహారం. వాళ్ళు పెట్టారు, ఆవేళ గారెలు వండారు, బూర్లు వండారు, కూరలు వండారు, ఏవో చేశారు. అవన్నీ కూడాను ఆ ముఖం అనేటటువంటి బాక్సులో వేస్తున్నాడు ఆయన. ఈ బాక్సు వెళ్ళిపోతుందన్నమాట. దానికి మూత ఏమిటి, మూతలు ఉంటాయండి, మూత లేకపోతే మళ్ళీ ఒలికిపోతుంది అది. పృథివీ తే పాత్రం జోర విధానం, పృథివీ దానికి కింద ఒక పాత్ర, పై పాత్ర ఏమో ద్యులోకం, ఈ రెండు మధ్యలో ఆహారం ఉంటుంది. మనం లోకంలో ఒక బాక్స్ కొన్నాం అనుకోండి, దాంట్లో అది పై మూత ఉంటుంది, అడుగున ఒక ఉంటుంది, పైకి మూత పెడతాం, మధ్యలో ఆహారం పెడతాం. అట్లా బ్రాహ్మణానాం త్వా ప్రాణాపానయోర్జుహోమి అని అంటూ ఒక వాళ్ళు మంత్రాలు చెబుతుంటారు మన వాళ్ళు. ఆ రకంగా అతనికి పెడతాయండి. అయితే ఇప్పుడు ఇంతకీ మనం ఇందాక అనుకున్నాం, మన పితృదేవతలు చేసినటువంటి పుణ్య విశేషముల వలన కానీ పాప విశేషముల వలన కానీ ఏ లోకంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి ఆహారం పంపించాలి ఏమిటి, అది నీ వల్ల నా వల్ల ఏది కాదు. మరి ఎవరు చేస్తారు? మన వల్ల ఏది ఏమిటి అంటే బ్రాహ్మణులు పిలిచి భోజనం పెట్టి అగ్నిలో హోమం చేసి శ్రాద్ధ పిండ ప్రదానాదులు దక్షిణ భోజనాలు వగైరా ఇవన్నీ మనం చేస్తాం. అయితే మరి ఇది మన పితృదేవతలు ఎక్కడ ఉన్నట్టు, ఏ రూపంలో ఉన్నట్టు, వాళ్ళకి ఏ రూపంగా చెందుతుంది, ఇది ఏమిటి అనే విషయం కూడా నాకు కావాలి. యదాహారా భవంచేతే పితరో యత్ర యోనిషు తాసు తాసు తదాహార శ్రాద్ధాత్ భవతి అన్నతే ఉపతిష్టతే, శ్రాద్ధ తాను ఉపతిష్టతి అన్నారు. అంటే వాళ్ళు ఏ ఆహారం తినే అలవాట్లో ఉంటారో, ఒకవేళ వాళ్ళు రాక్షసులై పుట్టారనుకోండి పాపకర్మ వలన, వాళ్ళకి ఆ రక్తం ఆహారం. కొంతమంది పశువులుగా పుట్టారనుకోండి, గడ్డి ఆహారం. అలాగా ఎవరు ఏ రకంగా ఉంటారో మనకు తెలియదు కదా. అలాంటప్పుడు మనం ఇచ్చినటువంటి, మనం ఇవ్వడం అందరికీ సమానంగా ఒకటే మనకు తెలిసింది. మనకు వాళ్ళు ఏ రూపంలో ఉన్నారో మనకు తెలియదు కదా. తెలియకపోవడం చేత మనం ఇచ్చే మనకు అవన్నీ దొరకవు కాబట్టి ఇదే ఇస్తాం. కాబట్టి ఇది ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మారిపోతుంది. అగ్నో హోమం, అగ్నిలో హోమం చేయమన్నాం. అలాగే ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మనకి అంటే ఆ మంత్ర ప్రభావం చేత వాళ్ళ అవన్నీ కూడాను ఆ రకంగా మారిపోతాయని మనం వినాలి. తర్వాత గరుడ పురాణంలో మాట్లాడుతూ మాసికం పిండమశ్నాతి తత సౌరిపురం వ్రజేతు భుక్త్వా వార్షికం పిండం ధైర్యం ఆలంబతే పునః అనేటటువంటి గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి ఉపదేశం విషయాలలో మధ్యలో వాళ్ళు మాసిక శ్రాద్ధాదుల దగ్గరికి మళ్ళీ తిరిగి వాడు వస్తాడని, అక్కడ పక్కనే బ్రాహ్మణు పక్కనే తిరుగుతూ ఉంటాడని, బ్రాహ్మణులో ప్రవేశించి సూక్ష్మరూపంగా ఉంటాడని, ఈ ఆహారం తీసుకుని పెడతాడని అని ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడాను వాళ్ళు స్వయంగా వస్తారు, అనుసరిస్తూ ఉంటారు, మన వెనకాలే ఉంటారు, బ్రాహ్మణులు అనుసరిస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడ కూర్చుంటే వాళ్ళ పక్కనే కూర్చుంటారు. అవన్నీ ఆహారం వాళ్ళు లోపల ఉండి తింటారు ప్రవేశించి. ఇలాంటివన్నీ కూడాను ఈ వాక్యాల్లో గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చెప్పారు. మరొక విషయం ఏంటంటే అగ్నౌ కృతేన దేవస్థా స్వర్గస్థా విప్రభోజనాత్ యమస్థా పిండదానేన వికిరాతు నరకస్థిత అన్నారండి. మనం ఇచ్చేటటువంటి సాధనలో ఉండే విశేషాల గురించి మాట్లాడుతున్నారు. అగ్నిలో హోమం చేసినట్లయితే, అంటే కొంతమంది ఈ అగ్ని పెట్టద్దు, అసలు ఇదంతా అనవసరం, ఏదో ఒకటి ఇచ్చేసి పంపించేయండి అయ్యా, ఊరికేను అదే పనిగా ప్రాణాలు తీస్తున్నారు అని కొంతమంది విసుక్కునే వాళ్ళు ఉన్నారు. దాని గురించి సమాధానం చెబుతున్నాడు అనమాట. అగ్నిలో హోమం చేయటం వలన దేవతాలోకంలో ఉన్నట్టయితే మన పితృదేవతలు అక్కడ వాళ్ళకి వాళ్ళకి తృప్తి చెందుతుంది. అది ఒకటి. ఇకపోతే స్వర్గస్థ విప్రభోజనాతు, స్వర్గంలో ఇంకా దేవతలు కాకుండా, దేవతలు ఇంకా స్వర్గం కాకుండా ఇతరత్ర కూడా ఉంటుంటారు. అక్కడ వాళ్ళు ఈ ఆహారం తిని సంతోషపడతారు. ఇకపోతే స్వర్గలోకంలో ఉండేటటువంటి బ్రాహ్మణులకు భోజనం పెట్టినట్టయితే స్వర్గలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు సంతోషిస్తారట. పిండదానం చేత యమలోకంలో ఉన్నట్టయితే వాళ్ళు మన పితృదేవతలు వాళ్ళు సంతోషిస్తారు. వికిరాన్నం, వికిరపిండం అని ఒకటి ఉంటుంది. అది కనుక ఇచ్చినట్లయితే నరకలోకంలో ఉండేటటువంటి, ఒకవేళ నరకలోకంలో ఉన్నట్టయితే పితృదేవతలు వాళ్ళు సంతోషిస్తారట. దక్షిణాదానం ఇవ్వడం, దక్షిణలు ఇస్తుంటాం కదండి, మానవలోకంలోనే ఎక్కడైనా పుట్టి ఉన్నారనుకోండి వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది దానివలన. తర్వాత భూరి భోజనం, చాలామంది భోజనం చేయిస్తూ ఉంటుంటారు ఆ సమయంలో. రాక్షసలోకంలో ఉన్నట్టయితేను వాళ్ళందరూ కూడా తృప్తి చెందుతారట. మొత్తం శ్రాద్ధం షడంగం అన్నారు దీని పేరు. 6 విధానాలుగా ఉంటుందని ఈ రకంగా ఈ వాళ్ళు చెప్పిన విధానాలన్నీ చేయటం చేత మన పితృదేవతలు ఏ లోకంలో ఎక్కడ ఉన్నప్పటికీ వాళ్ళకి ఏ రకమైన ఆహారం అలవాట్లో ఉన్నప్పటికీ కూడాను తదనుగుణంగా ఇవన్నీ కూడా మారి వాళ్ళకి చెందుతాయి మంత్రబలం వలన మరి అని ఈ విషయం మరి గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో చెప్పే విషయాలు. దాంతోపాటు మన వేదమంత్రాలు కూడా ఈ రకమైనటువంటి భావాలన్నిటి కూడా తెలియజేస్తున్నాయి. తర్వాత ఇంకా మీ విశేషాలు మాట్లాడాల్సినటువంటి వాటిని మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో మాట్లాడదాం. స్వస్తి.